హలో ఫ్రెండ్స్, నేను మీ Jaidev. Welcome to my channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మనం ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ రావాలంటే మీరు ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపిస్తున్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కంటెంట్ కానీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you so much. Now కంటెంట్లోకి వెళ్దాం. గుజరాత్లో CEPT course నడుస్తున్నటువంటి ఒక కాలేజీలో జరిగినటువంటి సంఘటన గురించి మనం మాట్లాడదాం. Aditya Oza అనే ఒక యువకుడు తన ఫ్రెండ్స్తో రోజు కాలేజీకి వెళ్ళేవాడు. ఆ రోజుల్లో, అంటే సుమారుగా ఇది 2011 ఆ సమయంలో జరిగినటువంటి సంఘటన. ఆ రోజుల్లో అక్కడికి వచ్చే కాలేజీ విద్యార్థులందరూ కార్లలో వచ్చేవారు, ఆడి కార్లు, BMW కార్లలో వచ్చేవారు. కానీ Aditya Oza మాత్రం కార్లో కాదు కదా, కనీసం సైకిల్ మీద కూడా వెళ్ళడానికి తనకి అవకాశం లేనటువంటి పేదరికం. అయినా తన యొక్క తెలివితేటలతో అప్పటికే అత్యంత చీప్ అయినటువంటి ఇంజనీరింగ్ కోర్స్ అదే CEPT, ఆ కోర్సులో చేరాడు. అతనికి ఒక మంచి మిత్రుడు కూడా ఉండేవాడు. అప్పుడప్పుడు ఆ మిత్రుడు బైక్ మీద వెళ్తుండేవాడు కాలేజీకి. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, తన కాలేజీలో ఉన్న ఒక అమ్మాయిని చూసి తన మనసు పడ్డాడు. కానీ ఆమెకి చెప్పే ధైర్యం లేదు. తన స్నేహితుడితో ఆ విషయాన్ని షేర్ చేసుకున్నాడు. కొన్నాళ్ళ తర్వాత ఆ స్నేహితుడు ఆ అమ్మాయిని అడిగాడు, ఆదిత్య చాలా తెలివైన కుర్రవాడు, మంచివాడు కదా, అతనితో నువ్వు ఎందుకు డేట్ చేయకూడదు అని అడిగితే ఆ అమ్మాయి ఎగతాళిగా, అతనితో డేటా, కనీసం సైకిల్ కూడా కొనే స్తోమత లేని వాడితో నా భవిష్యత్తుని నేను ఊహించుకోలేను అని ఎగతాళి చేసింది. ఆ విషయాన్ని దూరం నుంచి విన్న ఆదిత్య చాలా బాధపడ్డాడు. కానీ ఏం చేయగలను, అది వాస్తవమే కదా. కాలం గడిచింది. ఆ సంఘటన నేను మర్చిపోయాను. జీవితము ముందుకు సాగిపోయింది. నేను కూడా అక్కడితో ఆగిపోలేదు, ముందుకు సాగిపోయాను. ఇటీవల కాలంలో అదే స్నేహితుడు ఆ విషయాన్ని మళ్ళీ ప్రస్తావించాడు. ఆమె అప్పుడు చెప్పింది గుర్తుందా? సైకిల్ కొనుక్కునే స్తోమత లేకుండా ఉన్న ఆ అబ్బాయిని నేను ప్రేమించలేనని. కానీ నీకు తెలుసా, అదే అబ్బాయి ఈరోజు ఒక పూర్తి స్థాయి ఈ బైక్ కంపెనీ ఓనర్ అని. 2024కి భారతదేశంలో ఈ బైక్లు తయారు చేసే ఒక సంస్థను స్థాపించాడు.
ఈ ప్రయాణము ఒక ఆయిందే కాదు. It's about proving that no dream is too big for the ordinary Indians with extraordinary determination. ప్రతి కలను సాధించగలిగినటువంటి శక్తి భారతీయ యువతలో ఉంది అని ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఆ వ్యక్తే EMOTORAD వ్యవస్థాపకుడు, CMO Aditya Oza. ఇలాంటి మరిన్ని జీవితానికి ప్రేరణ ఇచ్చేటువంటి అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you.